ఓం సాయిరామ్. భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని ఆశీస్సులతో అందరూ హ్యాపీగా హెల్తీగా ఉన్నారని, ఆ బాబావారి ఆశీస్సులతో అందరూ క్షేమంగా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. అందరికీ ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే మన Sri Sai Devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి చేయడం ద్వారా ఏంటంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది కాబట్టి నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా మీకు బాబావారు ఇచ్చే సందేశాలను తప్పకుండా విని ఆచరించవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ బాబావారి సందేశాన్ని ఖచ్చితంగా వినండి. ఈరోజు బాబావారు మనకి ఇచ్చే సందేశం ఏంటి అంటే, తల్లి, నువ్వు చేసే ప్రతి పని చాలా బాగుంటుంది, కానీ నువ్వు చేసే ఒక్క పని మాత్రమే నాకు నచ్చడం లేదు. ఏంటి అంటే ప్రతి ఒక్కరిని నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావు. దీనివలన నీవు అనేక నష్టాలు అనుభవిస్తున్నావు, కష్టాలు అనుభవిస్తున్నావు మరియు చాలా అసౌకర్యంగా భావిస్తున్నావు. కాబట్టి నేను చెప్పేది శ్రద్ధగా విని తప్పకుండా నా మాటని ఆలకించి నేను చెప్పేది ఆచరించు అంటూ మీకు బాబావారు ఒక గొప్ప సందేశాన్ని అయితే ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాబావారి సందేశాన్ని తప్పకుండా విని బాబావారు ఏం చెప్తున్నారు, ఏం విధమైన సూచనలు ఇస్తున్నారు, సలహాలు పాటించాలి అనేది ఖచ్చితంగా తెలుసుకోండి. ఓకే, మొదటిగా ఏంటంటే నువ్వు అందరినీ గుడ్డిగా నమ్మడం మానేయాలి. ఇలా నువ్వు అందరినీ నమ్ముకుంటూ పోతే నీ జీవితానికే అర్థమే లేకుండా నీ చేతులారా నువ్వే నాశనం చేసుకుంటున్నట్లు. కాబట్టి నువ్వు ఎవరినైనా నమ్మాలి అంటే ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఏంటి అంటే నిన్ను చూసి ఓర్వలేని వారు చాలామంది లోకంలో ఉన్నారు. నీ ఎదుగుదల అనేది వాళ్ళకి ఓర్వలేనితనంగా మారింది. నీతో మంచిగా స్నేహంగా ఉంటూ నీకు వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నారు. నువ్వేమో వారిని చాలా గట్టిగా నమ్మి జీవితంలో చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. కానీ నిన్ను వాళ్ళు చాలా దెబ్బతీస్తున్నారు. ఆ విషయం నీకు తెలిసే సమయానికి నీ దగ్గర ఏమీ ఉండదు. నువ్వు వెనక్కి చూసినప్పుడు అంతా చేతిలో ఏమీ లేకుండా నువ్వు దీనస్థితిలో ఉంటావు. ఎవరైనా సరే ధన రూపేణా వస్తు రూపేణా అన్ని విధాలుగా వారికి ఏ విధంగా నీ నుండి అవసరం ఉందో అన్ని రకాలుగా వాడుకుంటున్నారు. నువ్వు నమ్మే నీ సాయిని చెబుతున్నాను తల్లి, ఎల్లప్పుడూ నీ మేలుని మాత్రమే కోరే నీ సాయి చెబుతున్నాడు విను తల్లి. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తులను ఎల్లప్పుడూ నమ్మకూడదు. వారు నిన్ను మోసం చేస్తూనే ఉంటారు. నీతో ఉంటూ అవసరాలు తీర్చుకుంటూ హ్యాపీగా మాట్లాడుతున్నట్టు నీతో నటించి ఎన్నో అవసరాలు తీర్చుకుంటున్నారు. నువ్వు ఎవరితో అయినా అంత స్నేహంగా ఉండటం మంచిది కాదు. ఈ రోజుల్లో ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండటమే కరెక్ట్. నువ్వు నమ్మిన వ్యక్తులు నిన్ను ఏమి చేస్తున్నారంటే నీతో మంచిగా ఉంటూ అవసరాలు తీర్చుకుంటూ వేరే వారి దగ్గర నీ గురించి చెడుగా మాట్లాడుతూ, నువ్వు లేనప్పుడు ఒకలాగా, నువ్వు ఉన్నప్పుడు ఒకలాగా అంతా నీ గురించి నెగిటివ్నే స్ప్రెడ్ చేసి వాళ్ళని నీ దగ్గరికి రానివ్వకుండా అంత బ్యాడ్ అనేది నీ గురించి వ్యాపింపచేస్తూ ఉన్నారు. కాబట్టి నువ్వు ఎవరితో అయినా అవసరం ఉన్నంత వరకు మాత్రమే మాట్లాడడం, స్నేహం చేయడం చేయాలి. నీ మంచి కోరి నీ సాయిని చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. ఎల్లప్పుడూ ఈ సాయి నీకు తోడుగా ఉంటాడు అని మర్చిపోకుండా హ్యాపీగా జీవితాన్ని ఆస్వాదించు. ఈ విధంగా అయితే నువ్వు జీవితంలో హ్యాపీగా ముందుకు సాగిపోతావు. అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని నమ్మటం వల్ల నీ చేతులారా నీ జీవితం అనేది పాడు చేసుకుంటూ మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకునేటప్పుడు ఏమీ ఉండదు. కాబట్టి ఈ విధంగా అయితే బాబావారు ఈ వీడియోలో సందేశం ఇచ్చారండి. మీకు మంచి సందేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి వారు ఒక్కరు కూడా బాబా యొక్క అమృతమైన మాటలను అమృతంగా, ఆ బాబావారు చెప్పే మాటలు ఏంటంటే అమృతం కంటే ఇంకా మనకి ఎక్కువే అన్నమాట. సో ఇలాంటి మాటలు వింటుంటే మనకి నిజమే కదా, మన లైఫ్లో ఇలాగే జరుగుతున్నాయి కదా, మనం ఇలాగే చేస్తున్నాం కదా అనేది ఖచ్చితంగా అనిపిస్తుంది. సో ఇలాంటి నిజంగా బాబావారి సందేశాలు విన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మారాలి, మేము ఖచ్చితంగా మారాలి అని అయితే అనుకుంటారండి. సో చూడండి, మీకు ఏమైనా ఖచ్చితంగా ఈ విషయం అనేది మీకు కూడా రిలేట్ అయ్యి ఉండొచ్చు, రిలేటెడ్గానే ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మనం నిజంగా ఎవరిని పడితే వాళ్ళని నమ్ముతూనే ఉంటాము. కానీ ఏమవుతుందంటే వాళ్ళు నిజంగానే మన దగ్గర మాట్లాడుతూనే ఉంటారు, అందరితో మంచిగా ఉంటారు. కాకపోతే మనం వేరే వాళ్ళ దగ్గర మాట్లాడుతూ ఉంటే వాళ్ళ గురించి మనం చెప్పుకుంటున్నామని వాళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నెగిటివ్గా మన గురించి చెప్పి అంతా స్ప్రెడ్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి, ఇవన్నీ బాబావారు సందేశం రూపంలో మనకి ఇచ్చే మాటలు అన్నమాట. సో ఖచ్చితంగా ఈ బాబావారి యొక్క అమృతమైన మాటలను ఆలకించి జీవితాన్ని హ్యాపీగా ఆస్వాదిస్తూ లైఫ్ని లీడ్ చేయాలని, ఆ సాయిని అందిని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై పుష్కలంగా కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియోనైతే ముగిస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుందండి. సో నేను ఇంకా చాలా చాలా వీడియోస్ చేయాలి. అండ్ సాయిబాబా అనేక రకాలైనటువంటి ఏ విధమైన సందేశాలను పంపించారో అవన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకోవాలి. సో తప్పకుండా నా వీడియోస్కి అయితే లైక్ చేసి మీరు షేర్ చేయండి. ఇంకా కొత్త సబ్స్క్రైబర్స్ని అయితే మీరు తీసుకురావాలి, ఓకేనా? సో ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క లైఫ్ని హ్యాపీగా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నానండి. Thank you. Survey జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి. స్వస్తి.